హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను అలసంద బేడలు వడలు చేశాను. చాలా బాగా వచ్చినాయి అన్నమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే మనకు ఒక్కోసారి చాలా వరకు మిక్సీలోనే వేసుకుంటాం అన్నమాట. అలా మిక్సీలో వేయకుండా ఇలా రోట్లో వేసి దంచుకుంటే చాలా బాగుంటాయి. అలాగే ఏమేమి వేయాలంటే తెల్లవాయి, అల్లము, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకొని చాలా మెత్తగా, అంత మెత్తగా కాకుండా ఉచ్చా పచ్చ దంచుకోవాలన్నమాట. అలా దంచుకుంటేనే అలసంద వడలు అనేవి చాలా టేస్ట్ వస్తాయి. మా తమ్ముడైతే చాలా బాగా దంచాడు అనమాట. టేస్ట్ కూడా అద్దరిపోయినాయి. అలాగే తెల్లవాయి ఖచ్చితంగా వేసుకోండి, ఎందుకంటే చాలా మందికి తెలియదు. తెల్లవాయి వేసుకుంటే వడలు, అలసంద వడల వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మనకి నచ్చిన సరిపోయినంత ఆయిల్ పెట్టుకొని పలసగా ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలన్నమాట. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కన తీసుకోవాలి. చూసారు కదా, ఈ మాదిరి ఇలా కాల్చుకోవాలన్నమాట. అంటే ఎక్కువ కాలకుండా, మాడిపోకుండా ఈ రకంలో గోల్డెన్ కలర్ వచ్చేది కాల్చుకుంటే తింటా ఉంటే వడలు కరుం కరుం అని చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ఈ సంవత్సరం మా సేలో పడినవి చాలా బాగున్నాయి అన్నమాట. దీంట్లో మనకు నచ్చిన కర్రీ వేసుకుని తినచ్చు. చికెన్ కానీ మటన్ కర్రీ కానీ అయితే చాలా బాగుంటాయి. అసలే లేదు, ఒత్తే తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నోటికి అంత రుచిగా ఉంటాయి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ టిప్ పాటించి ఒకసారి చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. Okay, bye friends.